అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటివి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ టు డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి మీకు అందుబాటులో ఉంటే అక్కడ నుంచి జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొంత మాకు ట్రైనింగ్స్ అనేటువంటి ఉండడం వల్ల మీకు రెగ్యులర్గా వీడియోస్ అనేటువంటి అందివ్వలేకపోతున్నాను. ఒక టూ త్రీ డేస్ అయితే మీకు రెగ్యులర్గా అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మొదటి అంశం చూసుకుంటే ఇరవై వేల పోస్టుల భర్తీకి చర్యలు అనేటువంటి అంశం కనుక చూసుకుంటే మనకు ఆంధ్రప్రభలోనైతే రావడం అయితే జరిగింది. త్వరలో ఉద్యోగాల జాతర అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. శాఖల వారీగా ఖాళీల వివరాల సేకరణ, నియామక సంస్థలకు సమాచారం, కొత్తగా రోస్టర్లు, ప్రభుత్వం కసరత్తు, వీలైనంత త్వరగా నోటిఫికేషన్లు జారీ, ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో వేగంగా అడుగులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా మనకు వెలుగు న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి ఫాస్ట్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి దాదాపు ఇరవై వేల ఉద్యోగాలను భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి సిద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు అనేటువంటి జారీ చేయాలని సంబంధిత శాఖలు అయితే సిద్ధమవుతున్నాయి. ఈ మేరకు శాఖల వారీగా ఖాళీల వివరాలను రెడీ చేస్తున్నాయి. కొన్ని కీలక శాఖల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్కు వీలుగా ఖాళీలను కింది స్థాయి వారితో పదోన్నతుల ద్వారా భర్తీ చేయకుండా నిలుపుదల చేశారు. ఇలా రిజిస్ట్రేషను, ఎక్సైజ్ శాఖల్లో పదోన్నతులను అయితే ఆపివేశారు. మిగిలిన శాఖల్లో కూడా నియామకాలు పూర్తయ్యే వరకు ఇదే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గతేడాది జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. దాని ప్రకారం కొన్ని శాఖల్లో పెద్ద ఎత్తున పోస్టుల భర్తీ చేశారు. మరికొన్ని శాఖల్లో భర్తీ చేయాల్సింది. ఇప్పుడు వాటిపైన దృష్టి సారించారు. కొత్తగా ఏర్పడినటువంటి నూతన ఖాళీల ప్రకారం వడివడిగా శాఖల వారీగా నోటిఫికేషన్లు విడుదల కానున్నాయి. ఇందుకు నియామక సంస్థలు సిద్ధమవుతున్నాయి. టీజీపీఎస్సీ, గ్రూప్స్, పోలీసు, ఉపాధ్యాయ, వైద్య, విద్యుత్, ఆర్టీసీ ఆర్టీసీ శాఖలతో పాటు గురుకుల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీకి అతి త్వరలోనే నోటిఫికేషన్లు అనేటువంటివి జారీ కానున్నాయి. ఇందులో ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాన్ని కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. దానికి సంబంధించిన అంశాన్ని మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మనకు టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. దానికి సంబంధించి ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లోనే ఉన్నారు కాబట్టి ఆ ప్రిపరేషన్ని వేగవంతం చేయండి. ఖచ్చితంగా మీరు అదే ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఒక్కసారి మనం నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి, మళ్ళీ ఆ గ్రిప్ రావడానికి చాలా టైం పడుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏపీలో మనం చూసాం నలభై ఐదు రోజుల సమయం కంటే ఎక్కువ ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ కొన్ని రకాల అంశాలు అనేటువంటి ఇబ్బంది పెడుతున్నాయి, కానీ సమయం అనేటువంటిది పెంచట్లేదు. అలాంటి పరిస్థితి అనేటువంటిది మనకు రావద్దు. ఎందుకంటే మనం ఇప్పుడే మనకు సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకుని పెట్టుకుంటే ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మనం సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు డిఎస్సి ప్రస్తావన ప్రత్యేకంగా ప్రతిసారి రావట్లేదు అంటే మనకు కావాల్సిందే డిఎస్సిలో టీచర్ ఉద్యోగం అయినప్పుడు మీరు వేరే ఉద్యోగాలకు మీకు అవకాశాలు ఉంటే కనుక అటు వెళ్ళేవాళ్ళు కదా. మీకు ఇదే ఉద్యోగం కావాలని సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవన్నీ మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. నేను కూడా మొన్నటి వరకు ఒక నిరుద్యోగ అభ్యర్థిగా అన్ని అంశాలు నాకు ఐడియా ఉన్నటువంటి అంశాలే. కానీ ఖచ్చితంగా మనకు మనం ప్రిపేర్ అయ్యేటువంటి అంశంలో భాగంగా ఓపిక, దాని తర్వాత కసి, కృషి, ఈ మూడు అంశాలు ఉంటే కనుక ఖచ్చితంగా మనకు విజయం అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారంగా ఉద్యోగ ఖాళీ వివరాలను తెప్పించుకొని భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ను జారీ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. జూన్ రెండుకు అనేటువంటి ఊహాగానాలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారమే వస్తాయంట. రాష్ట్రంలో ప్రభుత్వ కొలువుల భర్తీకి ఏటా క్యాలెండర్ను ప్రకటించాలని గతేడాది రేవంత్ సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాది క్యాలెండర్ను జారీ చేసింది. దాని ప్రకారం జాబ్ నోటిఫికేషన్ ఇస్తే ఎస్సీ వర్గీకరణ అనేటువంటి వచ్చింది. దాని తర్వాత ఆ రకమైనటువంటి అంశాలన్నింటికి సంబంధించి పద్నాలుగవ తేదీన వర్గీకరణ అమల్లోకి రావడం, ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియను మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చినటువంటి ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే దానికి సంబంధించినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ సంబంధిత విభాగాలకైతే లేఖలు అనేటువంటిది రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాలకు సంబంధించి గ్రూపుల ఆధారంగా కూడా దానికి సంబంధించిన అంశం ఉద్యోగ క్యాలెండర్లో పేర్కొన్నటువంటి కేటగిరీల వారీగా గ్రూప్స్, టీచరు, పోలీసు, ఎలక్ట్రిక్ ఎలక్ట్రికల్, గురుకుల, వైద్య విభాగాల నియామకాలు చేపట్టేందుకైతే ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. బ్యాక్లాగ్ ఉద్యోగాలను కూడా కలిపి, అంటే బ్యాక్లాగ్ ఉద్యోగాలు కనుక చూసుకుంటే ఇక్కడ ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వం గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలకు సంబంధించి కూడా కొంతమంది అభ్యర్థులు లేక బ్యాక్లాగ్ పోస్టులు అనేటువంటివి ఏర్పడ్డాయి. అలా కాకుండా ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ అనేటువంటిది ఇచ్చే ప్రయత్నం చేయాలి. రీలింక్విష్మెంట్ అనేటువంటిది ఇంకా కొంత పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంటే కనుక ఈ బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా క్లియర్గా మనకు ఆ పోస్టులన్నీ కూడా భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆర్టీసీ వైద్య విభాగాల్లోనే విభాగాల పరిధిలోనే అత్యధికంగా దాదాపు పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వ విభాగాల్లో విద్యుత్ సంస్థలకు సంబంధించి ఈ రకంగా ఇవ్వడం జరిగింది. అయితే ఉద్యోగాల భర్తీ ఇలా ఉండొచ్చు అంటూ అంగన్వాడీకి సంబంధించి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఇది వస్తుందండి. ఇది ఎప్పుడు వస్తుందంటే ఖచ్చితంగా మనకు దీనికి సంబంధించి మొదటి నోటిఫికేషన్గా రావడానికి అవకాశం అయితే ఉన్నది అంగన్వాడీలకు సంబంధించి. అయితే ఆర్టీసీలో మనకు పదివేల ముప్పై ఎనిమిది ఆర్టీసీ ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ రానున్నదని సమాచారం. గతంలో మూడు వేలు అన్నారు, మరి ఇప్పుడు పదివేలు అంటున్నారు. అది అది మొత్తం కలిపి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని అంశాలు కలిపి ఇదేదో మిస్టేక్ అయినట్టున్నది. ఇక్కడ మూడు వేల ఉద్యోగాలు అయితే ఉన్నాయి రెడీగా. పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ పోస్టులు కూడా ఈ నెలలోనే పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ వెల్లడయ్యే ఛాన్స్ కూడా ఉంది అనేటువంటి అంశం. ఇంటర్మీడియట్తో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కూడా మరొక నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చని, గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి కూడా అంటే రెండు వేల వరకు అయితే ఉన్నాయి ఆ పోస్టులు అయితే. Degree lecturer, library, physical director ఈ పోస్టులు కూడా మనకు ఉన్నాయి అనేటువంటి అంశము. సింగరేణికి సంబంధించినటువంటి పోస్టులు. ఇక మనకు కావాల్సింది టెట్ డిఎస్సి. టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరొక ఐదు వేలు క్లియర్ కట్గా మనకు మెన్షన్ చేశారు చూడండి. టెట్ పరీక్ష పూర్తయిన తర్వాత మరొక ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. కానీ పోస్టుల సంఖ్య అనేటువంటిది పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా పోస్టుల సంఖ్య అనేటువంటి తక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనకు ప్రమోషన్స్ అనేటువంటివి లేవు కాబట్టి ఆ ఖాళీలన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో చూపిస్తే వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. ఈ అంటే చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి ఈ నోటిఫికేషన్ ఈ రకంగా మనకు రిటైర్మెంట్స్ అవన్నీ కూడా ఖాళీలు అన్నీ కలుపుకొని పదివేలకు తగ్గకుండా టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తే కనుక అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, ప్రభుత్వ పాఠశాలలు కూడా బాగుపడతాయి. కాబట్టి ఆ అంశాన్ని మరొకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. పోస్టుల సంఖ్య కూడా పెంచితే బాగుంటుంది అభ్యర్థులకు. ఇక group one, group two, group three పోస్టులకు సంబంధించి కూడా భర్తీకి నోటిఫికేషన్ అంటే ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది జూన్ రెండు అట్లా అంటున్నారు. మరి అది ఎంతవరకు సాధ్యమవుతుంది? అది మనకు కంప్లీట్గా రివైజ్ చేసిండ్రు అనుకోండి, రివైజ్ చేసి ఇస్తే కనుక అభ్యర్థులకు ఒక క్లారిటీ అనేటువంటిది అయితే ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు ఏ రకంగా ప్రిపేర్ అవ్వచ్చు అనేటువంటి అంశం పైన మనకు ఒక ఐడియా అనేటువంటిది అయితే ఉంటుంది. టెట్టులో మనం పెంచుకునేటువంటి ప్రతి ఒక్క మార్కు అనేటువంటిది డిఎస్సిలో మమ్మల్ని మనల్ని జాబ్ దగ్గరికి చేర్చడానికి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకోండి, నెగ్లెక్ట్ చేయకండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. టెట్ అయిపోగానే నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశం కూడా ఇక్కడ ఇచ్చారు. అది ఎప్పుడు వచ్చినా మనం సిద్ధంగా ఉండాలి. ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. పోటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం చదివేటువంటి ప్రతి అంశాన్ని క్లియర్ కట్గా నేర్చుకోవాలి. గ్రూప్ త్రీ ఫోర్కు ఒకే ఎగ్జాము, సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కారు సూత్రప్రాయ నిర్ణయం. త్వరలో వివిధ శాఖల్లో ఇరవై ఏడు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు. ఇందులో పోలీస్ శాఖలో పద్నాలుగు వేలు, ఇంజనీర్ల పోస్టులు రెండు వేలు, గ్రూప్లో గ్రూప్స్ త్రీ ఫోర్లో వెయ్యి దాకా పోస్టులు, మరిన్ని పెరిగే ఛాన్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఏడు వేల జీపీఓ పోస్టులు కూడా ఉన్నాయి అనేటువంటి అంశం కూడా ఇక్కడ ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వనున్నటువంటి ప్రభుత్వము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో చూడొచ్చు. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకున్నది. ఇప్పటి వరకు గ్రూప్ త్రీ ఫోర్ వేరువేరుగా ఎగ్జామ్స్ నిర్వహిస్తుండగా ఇకపైన రెండింటికి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని భావిస్తున్నది. ఈ మేర కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తున్నది. గ్రూప్ త్రీ ఫోర్కు ఒకే సిలబస్, క్వాలిఫికేషన్ డిగ్రీ అనేటువంటిది ఉంది. కేవలం పోస్టింగ్ విషయంలోనే మార్పు ఉంది. గ్రూప్ త్రీ కింద రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయంలో పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ ఫోర్ కింద అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయంలో పోస్టింగ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ రెండింటిని కలిపి ఒకే పరీక్ష నిర్వహించాలని సూత్రప్రాయంగా నిర్వహించింది. ఇక త్వరలోనే దాదాపుగా ఇరవై ఏడు వేల ఉద్యోగాలకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. ఇందుకోసం అనుమతుల ప్రక్రియ వేగవంతం అనేటువంటి చేసింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలను తెప్పించుకున్నది. వాటిని ఫైనల్ చేసి ఫైనాన్స్ అప్రూవల్ అనేటువంటిది ఇవ్వనుంది అనేటువంటి అంశం. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ ఈ అంశాన్ని అయితే మనం చూడవచ్చు.
ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలకు సంబంధించినటువంటి అంశము. Job calendar reschedule, job calendar ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్లోనే పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది. మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్స్ అనేటువంటివి రావాల్సింది. ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా నోటిఫికేషన్ ఇవ్వాలి. ఎస్సీ వర్గీకరణ కోసం నిలిపివేశారు. గురుకుల ఉద్యోగాలు అంటే ఏప్రిల్లో మనకు టీచర్ ఉద్యోగాలకు కూడా రావాలి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో అనుకుంటా. అది సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ పోస్టుల నోటిఫికేషన్లు కూడా నిలిచిపోయాయి. ఇప్పుడు అన్ని నోటిఫికేషన్లు కొత్తగా ఏర్పడిన ఖాళీలను కలిపి మరోసారి రివ్యూ చేసి జాబ్ క్యాలెండర్ రీ రీషెడ్యూల్ అనేటువంటిది చేయనున్నది. ఇక్కడ డేట్ అనేటువంటిది ఏమి ఇవ్వలేదు, కానీ దానికి సంబంధించి ఇక్కడ రీషెడ్యూల్ అనేటువంటిది అయితే అవుతున్నది అనేటువంటి అంశం కనుక చూసుకుంటే వివిధ దినపత్రికల్లో వస్తున్నటువంటి కథనాల ఆధారంగానైతే మనకు క్లియర్ కట్గా తెలుస్తున్నది. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఖచ్చితంగా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది పరిస్థితి అనేటువంటిది. ఒక్కసారి టీచర్ అభ్యర్థులు అయితేనేమో జాబ్ పాయింట్లలో మిస్ అవ్వడం, ఒక్క మార్కు వల్ల మిస్ అవ్వడం, అలాంటి ఇబ్బందులు ఉంటాయి. కానీ మనకు కావాల్సింది అల్టిమేట్గా అదే జాబ్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ కసితో పాటు మనం కృషి చేస్తూ ఓపికగా ఉంటే కనుక ఖచ్చితంగా విజయం అనేటువంటిది మన చెంతకు వస్తుంది. మనకు ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది అనుకుంటే ఆ రకంగా ఆ ఇబ్బంది కొంత తగ్గించుకునేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. సిటీలలో ఉండడం కాకుండా దగ్గర ప్రాంతాలకు వచ్చేసి ఒకరిద్దరు రూమ్ తీసుకొని ఇంటి దగ్గరనే తీసుకుంటే ఖర్చులు తగ్గుతాయి. కాబట్టి ఆ రకంగా మీకు అవసరమైనటువంటి నేపథ్యంలో వివిధ రకాల అంశాలు అనేటువంటివి మీరు క్లియర్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది అయితే చూడడం అయితే జరిగింది. ఇక టెట్ టు డిఎస్సికి సంబంధించి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది మన యాప్లో మీకు అందుబాటులో ఉంది. అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు నచ్చితే కనుక ఇందులో తీసుకొని టెస్ట్ అనేటువంటివి రోజు రాయడానికి అవకాశం ఉన్నది. ఎప్పుడైనా జాయిన్ కావచ్చు, ఎన్నిసార్లు అయినా మీరు ఈ టెస్ట్లు అనేటువంటివి రాయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.